హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ బ్లౌజ్ అండి. అంటే ఈ వర్క్ వచ్చేసి మనం చేపించింది అయితే కాదు, ఆన్లైన్లో బుక్ చేసిందే. ఇప్పుడు మీషోలో చాలా వస్తున్నాయి కదా ఇలాంటి మోడల్స్, చాలా బాగుంటున్నాయి కూడా. అయితే ఒక కస్టమర్ తీసుకొచ్చుకున్నారు. నెక్ అనేది కొంచెం వెడల్పుగా ఉంది అండ్ హైట్ కూడా కొంచెం ఎక్కువనే ఉంది. సో నేను దాన్ని ఎలా కవర్ చేసి కుడుతున్నానో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు కొంచెం చిన్న చిన్న ట్రిక్స్ పాటించుకుంటూ కుట్టాలండి, లేకపోతే కొంచెం ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు నెక్ చూడండి, నేను ఈ విధంగానైతే దగ్గరికి చేసేసాను. నేను ఎలా చేశాను అనేది కూడా మీరు క్లారిటీగా చూడండి, అర్థమైపోతుంది. మిడిల్ పార్ట్లో పట్టుకొని ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్నాను దగ్గరకని. అలా చేయడం వల్ల వెడల్పు అనేది విడత తగ్గుతుంది. దాని తర్వాత అప్పుడు లైనింగ్ క్లాత్ను మనం పైన పెట్టుకొని కుట్టు పెట్టేసుకొని రివర్స్ తిప్పేసుకోవడమేనండి. ఏంటంటే ఫస్ట్ మన క్లాత్ను ఆ విధంగా మిడిల్ పార్ట్లో కొంచెం కుట్టు పెట్టుకోవడం వల్ల వెడల్పు అనేది దగ్గరికి వస్తుంది.
అంతే.
కుట్టడం కూడా ఈజీగానేనండి, మగ్గం వర్క్ అంత కష్టమైతే కాదు. మగ్గం వర్క్ ఏంటంటే అవి పూసలు స్టోన్స్ ఉంటాయి కాబట్టి మనం సింగిల్ టంచన్ వాడి కుట్టాలి. ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ బ్లౌజ్కి అయితే అంత అవసరం లేదండి, నార్మల్ టంచన్తో కూడా కుట్టేసేయచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు నార్మల్ టంచన్ తోటే కుడుతున్నాను. మిడిల్ పార్ట్లో ఫస్ట్ సపోర్ట్ కుట్టు పెట్టేసుకొని చుట్టూ కుట్టు పెట్టేసుకుంటున్నానండి. ఇలా కుట్టడం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకొని మళ్ళీ రివర్స్ తిప్పుకోవడమే, అంతేనండి. అలా రివర్స్ తిప్పుకునేటప్పుడు కూడా మనం రివర్స్ తిప్పుకోవడానికంటే ముందు మూలల దగ్గర ఖచ్చితంగా కచ్చికలు ఇవ్వాలండి, లేకపోతే కరెక్ట్గా క్లాత్ అనేది రివర్స్లో ఫోల్డ్ అవ్వదు, అంత కరెక్ట్గా రాదు. మనం బలవంతంగా ఫోల్డ్ చేసినా కూడా కొంచెం లైనింగ్ అనేది బయటికి కనిపిస్తుంటుంది. ఇగో ఈ విధంగా కరెక్ట్గా కచ్చికలు ఇచ్చామంటే మాత్రం మంచిగా ఫోల్డ్ అవుతుందండి. ఇది మెయిన్. అసలు ఈ నెక్ అనే కాదు, మీరు ఇంకా స్టార్ నెక్స్, స్క్వేర్ నెక్స్ కుడుతున్నైతే ఇంకా కంపల్సరీ ఉండాల్సిందే, ఆ మూలల దగ్గరనైతే ఇవ్వాల్సిందే. దాదాపు ఆల్మోస్ట్ అన్ని కటింగ్కి ఇలా ఇస్తేనే కరెక్ట్గా రివర్స్ తిరుగుతుంది క్లాత్ అనేది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసేస్తున్నాను. అసలు కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ కుట్టడం అయితే చాలా అంటే చాలా ఈజీ అండి. మగ్గం వర్క్ అయితేనే కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అయితే మాత్రం చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇది ఇంకా మీషోలో బుక్ చేసింది, కొంచెం క్వాలిటీ అట్లా అట్లా ఉన్నా కానీ ఓకే పర్లేదు. ఇది మేబీ 300 అట్లా పడి ఉంటుంది, వాళ్ళే తెచ్చుకున్నారు. కాకపోతే నేను కూడా ఇంతకుముందు బుక్ చేసుకున్నాను కాబట్టి నాకు ఐడియా ఉంది, అంతే ఉంటుందండి వీటి కాస్ట్. కానీ ఎంతైనా బెటరే కదా, క్లాత్ అండ్ వర్క్ రెండు వచ్చేస్తున్నాయి కాబట్టి. మనం బయట చేయించాలంటే క్లాత్కే 150-200 రూపీస్ పెట్టాలి. ఆ వర్క్కు ఎంత సింపుల్ వర్క్ చేయించుకున్నా 500-600 అయితే ఖచ్చితంగా అవుతుంది. వాటన్నిటితో పోలిస్తే ఇది చాలా బెటరు. కానీ ఏంటంటే మనకు కరెక్ట్గా మ్యాచింగ్ కలరు రావాలి అనుకుంటే వస్తుందో రాదోనండి. మనం టైంకు ఏదన్నా అకేషన్కి అర్జెంటుగా బుక్ చేసుకుంటే మాత్రం అట్లా సెట్ అవ్వదు. కానీ మనకు అర్జెంట్ ఏం లేదులే అనుకున్నప్పుడు కలర్ కొంచెం అటు ఇటు అయినా పర్లేదులే అంటే కొన్ని కొన్ని రెడ్, గ్రీన్, పింక్ ఉంటాయి కదా, బ్లూ కలర్ అయినా కొంచెం అన్నిటికీ మ్యాచ్ అయిపోతూ ఉంటాయి, ఏదో ఒక శారీకి పేరప్ చేసేసుకోవచ్చు అని అన్నట్టుగా బుక్ చేసుకుంటేనైతే పర్లేదండి. పర్టికులర్గా మనకి ఇదే కలర్ కావాలి, ఈ శారీకి మ్యాచ్ అవ్వాలి అంటే మాత్రం నాకు తెలిసి అవ్వదు. కానీ నార్మల్గా మాత్రం దేనికో దానికి సెట్ చేసుకునేలాగా వేసుకోవచ్చులే అనుకుంటే మాత్రం బెటర్ అండి. ఇట్లా బుక్ చేసుకుంటే మాత్రం తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది. అండ్ ఇంకా ఈ బ్లౌజులు కుట్టుడు కూడా మన నార్మల్ బ్లౌజులు కుట్టిన వాటికంటే కొంచెం ఈజీగానే ఉంటుందని చెప్పొచ్చండి. ఎందుకంటే మనం నార్మల్ బ్లౌజులు కుడుతున్నప్పుడు వాటికి నెక్ పట్టీలు వేయాలి, అదంతా ఉంటుంది కదా. ఇలాంటి వాటికి ఏంటంటే రివర్స్ తిప్పేసుకుంటే సరిపోతుంది. మగ్గం వర్క్ బ్లౌజులకైతే అంత ఈజీ అనిపించదులేండి. ఆ వర్క్ పూసలు స్టోన్స్ తోటి కొంచెం బాగా లేట్ అవుతుంది. కానీ ఈ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ తోటి అయితే అంతేం ఇబ్బంది అనిపించదు. అందులోనూ ఇంకా ఈ బ్లౌజ్కి అయితే ఒక్క స్టోన్ కూడా రాలేదండి. అసలు ఆన్లైన్లో బుక్ చేసిన వాటికి కూడా నార్మల్గా స్టోన్స్ ఇస్తాడు, కానీ దీనికి ఏంటో మరి ఒక్క స్టోన్ కూడా రాలేదు కాబట్టి ఇది ఫాస్ట్గా అయిపోయింది కుట్టడము. నార్మల్ బ్లౌజులకు గల్ల పట్టీలు వేయడము, డైలీ వేర్ శారీస్ లాంటివి కుడితేనైతే ఇంకా అవి ఇంకా జారుతుంటాయి. ఇదేంటంటే కొంచెం క్లాత్ స్టిఫ్గా ఉంటుంది, మనకు క్లాత్ రివర్స్ తిప్పేస్తే సరిపోతుంది కాబట్టి నెక్ పట్టీలు వేయడం అది కూడా ఏమి ఉండదు. సో ఈజీగా అయిపోతుంది. ఇంకా నార్మల్ బ్లౌజెస్కి మనం పైపింగ్ కూడా చేయాల్సి ఉంటుంది, వీటికి ఆ పైపింగ్ కూడా అవసరం లేదు, రివర్స్ తిప్పేసుకుంటే సరిపోతుంది.
ఫైనల్గానైతే బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ స్టార్ట్ చేస్తున్నానండి. హ్యాండ్ పార్ట్ కూడా ఏంటంటే మనం కరెక్ట్గా మిడిల్ పార్ట్లో ఫస్ట్ ఒక చిన్న కచ్చికలు ఇచ్చుకొని అప్పుడు అటాచ్ చేసేసుకుంటే ఆ వర్క్ అనేది మిడిల్ పార్ట్కి వస్తుంది. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మిడిల్ పార్ట్లో చిన్న టక్స్ ఇచ్చుకొని కుట్టు పెట్టేసుకోండి. ఇలా చుట్టూ కుట్టు పెట్టేసుకుని రివర్స్ తిప్పేయడమే. ఈ ఎక్స్ట్రా ఉన్న ఫ్యూజన్ పేపర్ కూడా మొత్తం తీసేసానండి నేను తర్వాత. ఇప్పుడు వీడియోలో మీకు అది కనిపిస్తుంది కానీ నేను తర్వాత మొత్తం క్లియర్ చేశాను. ఇలా ఒక కుట్టు పెట్టుకున్న తర్వాత దానిపైన మళ్ళీ రివర్స్ తిప్పేసుకొని దానిపైనుంచి ఇంకో కుట్టు పెట్టుకోవచ్చండి. మామూలుగా మగ్గం వర్క్ బ్లౌజులకైతే ఇలా పైనుంచి కుట్టు కాకుండా లైనింగ్ క్లాత్కి కుట్టు పడేలా పెట్టాలి. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కాదు కాబట్టి దీనికి నేను పైనుంచి కుట్టు పెట్టేస్తున్నాను, వర్క్ పైనుంచే. ఈ విధంగా చుట్టూ ఎక్స్ట్రా అంతా జాయిన్ చేసేసుకొని లో షేప్ తీసేస్తున్నానండి. ఇంకొక పార్ట్ కూడా నేను ఒకటే దానికి లో షేప్ తీస్తున్నాను ఫస్ట్ అయితే. మళ్ళీ దీన్ని పరుచుకొని ఇంకొక దానికి కూడా లో షేప్ తీసేస్తానండి. ఫైనల్గా హ్యాండ్ పార్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రమే మిగిలిపోయింది. మీకు నెక్స్ట్ వీడియోలో ఆ ఫ్రంట్ పార్ట్ కూడా నేను ఎలా స్టిచ్ చేస్తాను అనేది మీకు పెడతాను. ఇందులో అయితే back part and hand parts మొత్తం కవర్ చేసేసాను. ఫైనల్గా అయితే లుక్ అయితే కుట్టిన తర్వాత చాలా నీట్గా వచ్చింది. ఫైనల్ పిక్ కూడా మీకు షేర్ చేస్తాను. ఇప్పటి వరకు అయితే నేను లాంగ్ వీడియోస్ అయితే చాలా తక్కువ పోస్ట్ చేశానండి. షార్ట్ వీడియోస్ ఎక్కువగా పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్లో చాలా మంది ఫుల్ వీడియోస్ పెట్టండి అక్క స్టిచ్చింగ్ కూడా అని పెడుతున్నారు, కానీ నాకు కొంచెం ఇంకా కుదరట్లేదు. పెట్టడానికి ట్రై చేస్తానండి ఇప్పటి నుంచి అయితే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంచెం సపోర్టివ్గా ఉంటుందండి. అంతే అండి. ఇంకా thank you for watching. Bye మరి.